క్లాస్ హీరో నాగార్జున గారి గెస్ట్ అపీరెన్స్, లారెన్స్ స్టైల్ పడింది, దెబ్బ కుదేలైపోయింది నా సినిమా. 11వ తారీఖు రిలీజ్ చేయరు యాక్చువల్గా. లవ్ స్టోరీ చూసే సీజన్ సంక్రాంతి సీజన్ కాదు, లవ్ స్టోరీలే వెళ్ళరు. 12 స్టైల్ నా సినిమా పడుకుంది. 13 చుక్కల్లో చంద్రుడు, ఆఫ్టర్ నువ్వు వస్తానంటే వద్దంటాను, హార్ట్ త్రోబ్ అనమాట సిద్ధార్థ. నా యూత్ కూడా తెలిపారు, నా దగ్గర థియేటర్ దగ్గర జనాలు లేరు. 13న లక్ష్మి, పొంగల్, కరెక్ట్గా పొంగల్ సినిమా అది. దానికి ఎవరు లేరు. కాలేజీలు ఓపెన్ అయినాయి, పొంగల్ అంతా సినిమాలు డిస్ట్రిబ్యూటర్ లెటర్లు ఇచ్చారు, టెర్మినేషన్ లెటర్స్. అక్కడ నుంచి నేను 13, 14 తారీఖులు అప్పటికప్పుడు తక్కువ డబ్బులకి, అంటే అంతకుముందు వచ్చిన ఆఫర్ కాదనుకుని చాలా తక్కువ డబ్బులకి, రీజన్ డబ్బులకి జీటీవీకి శాటిలైట్ రైట్స్ అమ్మేసి డబ్బులు పట్టుకుని తిరిగి 4 వారాలు తిరిగితే 4 వారాల తర్వాత పికప్ అయింది. హిస్టరీ అనమాట. 17 సెంటర్లు 175 డేస్ ఆడింది. తర్వాత 2 సెంటర్లు 175 డేస్ తీసిన థియేటర్ నుంచి మళ్ళీ తీసేసారు.
మీ సక్సెస్ తక్కువ అంచనట్లేదు.
తక్కువ కాదు, నేను అనేది రాము కాదండి.
మీరు ఎలా చెప్తున్నా అంటే కొత్త వాళ్ళతో చేస్తున్నాను, కొత్త వాళ్ళని ఎంచుకుంటున్నాను. మీరు ఎంచుకునే వాళ్ళంతా ఇండస్ట్రీలో ఒక సర్టన్ బ్యాకప్ ఉన్న వాళ్ళే ఎంచుకుంటున్నారు. మీరు పైగా మీరు ntr మీద ప్రేమ అభిమానం మీకు ఉంది, కానీ దాన్ని ఎక్కువగా చెప్పి అంటే దాన్ని కూడా సినిమాకి వాడుతున్నట్టుగా మాట్లాడుతుంటారు అని అంటున్నాను.
లాహిరి లాహిరి ఎలాంటి సినిమా అనుకుంటున్నారన్నా? అన్న మూర్తి అన్న కాదు, కాదు కాదు, కాదు కాదు, మీరు అంటాం కాదు, మీరు గుర్తించట్లేదని నేను అంటున్నాను. లాహిరి లాహిరి హరికృష్ణ గారు ఈ నాటే మెయిన్ స్ట్రీమ్ ఒక జంట, హరికృష్ణ గారు భానుప్రియ గారు. భానుప్రియ గారు ఇప్పుడు సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారు. హరికృష్ణ భానుప్రియ ఒక జంట. నెక్స్ట్ సుమన్ గారు పక్కన ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం, సుమన్ గారు ఒక్క నిమిషం అన్న, ఇది అయిపోయి ఒక్క నిమిషం.
చౌదరి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే దాని రిలేటెడే అడుగుతున్నాను నేను.